అందరికీ నమస్కారం. ఒక డిసప్పాయింట్ కలిగించే వార్త ఏదంటే, మన బాలయ్యబాబు ఆ, బాలయ్యబాబు అభిమానులకి మన అఖండ సినిమా ఈరోజు ప్రీమియర్ ఆటతో ప్రారంభం అవుతుందని చాలా మంది టికెట్లు తీ- ఆ, టికెట్లు తీసుకో ఆ, తీసుకోవడం జరిగింది. కానీ సినిమా ఇప్- ఇప్పుడే మాకు అందిన అందిన వార్త ఏంటంటే, ఏదో టెక్నికల్ ఇష్యూస్ వల్ల సినిమా పోస్ట్పోన్ అవ్వడం జరిగింది. అంటే ప్రీమియర్ షో రద్దు, ఆ, దేశవ్యాప్తంగా రద్దు అవ్వడం జరిగింది. కావున చాలా మంది మన అభిమానులు టికెట్లు తీసుకొని ఇంటికి పోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళు ఈ వార్త చూసి ఈ కౌంటర్లో కౌంటర్లో వాళ్ళ టికెట్ ఇస్తే మీకు మీ డబ్బు వాళ్ళు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఇది గ- ఇది గమని ఆ, గమనించాల్సిందిగా మేము కోరుతున్నాము. నా పేరు సజ్జాద్ హుసేన్, Adoni ఎన్బికే ఫ్యాన్స్ అధ్యక్షుడు.